Mahanadu ప్రాంగణంలో ప్రతి ఏటా ఏర్పాటు చేసే ఫోటో ఎగ్జిబిషన్కు ప్రత్యేకత ఉంటుంది. అధినేత chandrababu తను ప్రతినిధిగా నమోదు చేసుకున్న తర్వాత తొలుత ప్రారంభించేది ఫోటో ఎగ్జిబిషనే. ntr నాటి సినీ రంగానికి సంబంధించిన విశేషాలు కానీ, అలాగే రాజకీయ రంగానికి సంబంధించిన విశేషాలతో కూడిన ఫోటో ఎగ్జిబిషన్ ఎప్పుడూ ఆకట్టుకుంటూ వస్తుంది. అయితే కాలక్రమేణా ntr విశేషాలతో పాటు chandrababu చేసిన వస్తున్నా మీకోసం సుదీర్ఘ పాదయాత్ర, అలాగే ఆయన రాజకీయ ప్రయాణానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్లో జోడిస్తూ వస్తున్నారు. ఈసారి మహానాడులో ఈ ఫోటో ఎగ్జిబిషన్ మరో ప్రత్యేకత చాటుకుంటోంది. ఏదైతే ఎప్పుడు ఫోటోల రూపంలో పెట్టే ఈ ఎగ్జిబిషన్ ఈసారి డిజిటల్ రూపంలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. అలాగే chandrababu ntr పాటు నారా lokesh యువగళానికి సంబంధించి కూడా ఈసారి ఇక్కడ డిజిటల్ రూపంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ఆకట్టుకుంటుంది. మరి దీనికి సంబంధించి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటుతో పాటుగా ntr రాజకీయ ప్రసంగాలు కానీ, అలాగే chandrababu రాజకీయ ప్రసంగాలు, అలాగే ntr అసెంబ్లీలో చేసిన ప్రసంగాలు, chandrababu అసెంబ్లీలో చేసిన ప్రసంగాల పుస్తకాలకు సంబంధించిన విశేషాలు కూడా ఈ ఎగ్జిబిషన్లో పొందుపరచడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వెల్లడించేందుకు మనతో టీడీ జనార్దన్ అలాగే శ్రీపతి ఉన్నారు. వీరిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, గతసారితో పోలిస్తే ఈసారి భిన్నంగా డిజిటల్ రూపంలో ఈ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు. ఈ కొత్తదనానికి ఈ mahanadu వేదిక అవుతుంది, దీని ప్రత్యేకతలు ఏంటి?
మా ఈ పూర్వం నుంచి ఎప్పుడు ఫోటోలు పెట్టేటటువంటి ఆచారం అలవాటు, కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ఈసారి ఏఐ యుగంలో ఉన్నాం మనం కనుక బాబు గారు lokesh బాబు డిజిటల్ పెడితే బాగుంటుంది అన్నారు. అందువల్ల ఈ ప్రయత్నం చేశాను. చేస్తే అద్భుతంగా సక్సెస్ అయింది. దాని ద్వారా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మనం ఆ అన్నగారి భావజాలం, బాబు గారి భావజాలాన్ని భావితరాలకి తెలియజేసే విధంగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎప్పుడు chandrababu ntr మాత్రమే చూడండి ఈ ఫోటో ఎగ్జిబిషన్లో తాజాగా యువగళానికి సంబంధించిన విశేషాలు కూడా పెట్టారు. వీటి ప్రత్యేకతలు ఏంటి?
మరి ఇప్పుడు lokesh బాబు కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన కూడా అవిశ్రాంతమైనటువంటి పోరాటం చేస్తూ ఉన్నాడు ప్రజా సమస్యల మీద. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి ఆనాడు అన్నగారు ఎలా అయితే చైతన్య రథంలో యాత్ర చేసి ప్రజా సమస్యలను తెలుసుకున్నారో అదే పద్ధతిలో కాలినడకన వేల కిలోమీటర్లు నడిచి ప్రజల సమస్యలు తెలుసుకొని నిరంతరం ఆనాడు ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వం మీద, వాళ్ళ అరాచకాల మీద పోరాడి విజయాలు సాధించాడు కనుక ఆ చరిత్ర కూడా చెప్పటం కోసమే lokesh బాబు యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. దాదాపు ఈ అన్నగారు, బాబు గారు, lokesh బాబు కలిపి సుమారు తొమ్మిది వందల పైన ఫోటోల్ని పెట్టాం. ఇందులో దశల వారీగా అన్నగారిదైతే సినిమా సినిమా కాలం, సినిమాలో ముఖ్యంగా పౌరాణికం, జానపదం, చారిత్రకం, సాంఘికం పెట్టాం. రాజకీయాల్లోకి వస్తే ఆయన పార్టీ ప్రారంభించి చైతన్య యాత్రలు ఎలా చేశాడు, ఆ తర్వాత ప్రభుత్వం వచ్చాక ఎలా బహిరంగంగా ప్రమాణ స్వీకారం చేశాడు ప్రజల మధ్య మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, నదుల అనుసంధానం, ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ ఎప్పుడైతే ఆయన్ని ప్రజాస్వామ్య ఖూనీ చేసి ఆ రోజున ఆయన్ని దించేశారో, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం చేసి తిరిగి తిరగబడ్డ బెబ్బులిలా ఢిల్లీ గద్దెనే వణికించే విధంగా ఆయన అన్ని రాజకీయ పార్టీలను భారతదేశంలో కమ్యూనిస్టులను బీజేపీతో సహా కలుపుకొని కాంగ్రెసేతర ప్రభుత్వానికి నాంది పలికాడు ఆనాడు అన్నగారు. ఆ చిత్రాల సమాహారం కూడా అన్నీ ఉన్నాయి. బాబుగారి విషయంలోకి వస్తే ఆయన ఏ విధంగా ఎనభై ఐదులో పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక ఎన్నిక పోటీ చేయకుండా పార్టీ నిర్మాణం కోసమే గండిపేటలో ఉండి అన్నగారి సారథ్యంలో బాబుగారు నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం చేసినప్పటి నుంచి ఆయన పార్టీ బాధ్యతలు తీసుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పెట్టినటువంటి వినూత్నమైనటువంటి పథకాలు ప్రజల్లో మమేకమయ్యే విధంగా శ్రమదానం ఏంటి, ప్రజల వద్దకు పాలన ఏంటి, అలానే ఆయన చేసినటువంటి సిఎంఈవై గ్రూపుల ద్వారా యువతకి అవకాశాలు ఎట్లా ఇచ్చారు, మహిళలకి డ్వాక్రా గ్రూపుల ద్వారా ఆర్థిక స్వావలంబన కల్పించిన విధానం, డ్రిప్పు స్ప్రింక్లర్ విధానం, అలాగే IT విప్లవం వచ్చినప్పుడు తెలుగు జాతికి అందజేసి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తెలుగోళ్ళు అన్ని దేశాల్లో ఉన్నారంటే అది బాబు గారి యొక్క కృషి. అట్లానే అరాచక ప్రభుత్వం వచ్చినప్పుడు ఆయన అవిశ్రాంతమైన పోరాటం చేసినటువంటి విధానం, ఆ తర్వాత మొన్న ప్రజలు బ్రహ్మాండంగా గెలిపించిన తర్వాత ఇప్పుడు రాష్ట్రాభివృద్ధి పరవళ్లు తొక్కిస్తున్నటువంటి విధానం అంతా కూడా పొందుపరచడం జరిగింది. అలానే వీటన్నింటినీ కలిపి ఇప్పుడు చరిత్ర ఎప్పుడైనా వెనక మారం రామాయణం మహాభారతం ఉందంటే గ్రంథస్థం చేశారు కనుక ఇప్పటికి కూడా తరతరాలు తెలుసుకుంటా ఉన్నారు ఆ ఇతిహాసాలని. అట్లనే ఆనాడు అన్నగారు ఈనాడు బాబుగారు యొక్క చరిత్ర కానీ వారు చేసినటువంటి సేవ తెలుగు జాతికి, తెలుగు రాష్ట్రాలకి, మానవాళికి వారు చేసినటువంటి సేవ అనితర సాధ్యం. వారు లేని ఆంధ్ర రాష్ట్ర చరిత్ర కానీ తెలుగు జాతి చరిత్ర కానీ లేదు. అందుకోసమే చరిత్రలో వీళ్ళ యొక్క చేసినటువంటి పనులన్నీ నిక్షిప్తం చేయాలనే ఉద్దేశంతోనే వారి మీద పుస్తకాలు తీసుకొని రావటం జరిగింది. ఆ రోజు ఈ మొన్న ఎన్న బాబు గారి అసెంబ్లీ ప్రసంగాలు తెలుగులో ఇంగ్లీష్ తీసుకొచ్చాం. ఒకటి అధికారంలో ఉన్నప్పుడు, రెండు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అన్నగారి చ ప్రజా చైతన్య యాత్రలో ఆయన చేసిన ప్రసంగాలు, అసెంబ్లీ ప్రసంగాలు, అలానే ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే విధంగా శకపురుషుడు, ఆయన సినిమాల్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలన్నీ తారక రామం అనే పేరుతో పుస్తకాలు తీసుకొచ్చాం. బాబు గారు అసెంబ్లీ ప్రసంగాలతో పాటు మహాస్వాప్నికుడు అని ఆయన ముందు చూపుతో ఏ విధంగా రాష్ట్రానికి సేవలు అందజేశారో, పథకాలు రూపొందించారో అవన్నీ కూడా తీసుకొని వచ్చాం. అది కాక వీళ్ళు అన్నగారు చేసినటువంటి మొత్తం హైలైట్స్, మానవాళికి అందించినటువంటి మహోన్నతమైనటువంటి పథకాలు, కార్యక్రమాల్ని మహాపురుషుని మైలురాళ్ళు అనేటటువంటి పుస్తకం ద్వారా తీసుకొని రావటం జరిగింది. chandrababu Naidu గారు చేసినటువంటి కార్యక్రమాలు ఆయన మొత్తం రాజకీయ ప్రస్థానంలో ఎలా అయితే స్కూల్ డేస్ నుంచి ఆయనలో పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని స్కూల్ డేస్ నుంచి కూడా ఆయనకి సేవా కార్యక్రమాలు ఉన్నాయి. శ్రమదానం ఈ రోజు చెబుతున్నాం, ఆయన ఆ రోజే స్కూల్ డేస్లో శ్రమదానం ద్వారా రోడ్లు వేయించాడు. అంతేకాకుండా ఆ రోజే ఆయనకి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. సామాజిక న్యాయం యూనివర్సిటీలోనే పాటించాడు. పాటించి దళిత వర్గాల, బడుగు వర్గాల యొక్క ప్రతినిధుల్ని యూనివర్సిటీ అధ్యక్షులుగా గెలిపించినటువంటి చరిత్ర ఉంది. మొట్టమొదటి ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి, మంత్రి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి, ముఖ్యమంత్రిగా, జాతీయ పార్టీ అధ్యక్షుడిగా బాబు గారు కూడా అన్నగారు లాగా జాతీయ రాజకీయాల్లో ఆయన చేస్తున్నటువంటి పాత్రలు అన్నింటినీ పొందుపరిచే విధంగా ఈరోజు బాబు గారి మా మన చంద్రన్న అనేటటువంటి పుస్తకాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఇంకా ఇంకా తెలుగుదేశం పార్టీ చరిత్రని బాబు గారు, అన్నగారు మానవాళికి చేసిన సేవల్ని భవిష్యత్తులో కూడా మా ntr లిటరేచర్ కమిటీ తీసుకురావాలని తలపు చేస్తున్నాం. అంతేకాదు, బాబు గారి పేరుతో యూట్యూబ్ ఛానల్ పెట్టాం, అద్భుతంగా ప్రజల్లో ఆదరణ వస్తుంది. అన్నగారి పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాం, ప్రజలు అద్భుతంగా ఆదరిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ విషయాలు తెలుసుకొని భావితరాలకు తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ సతీష్ గారు, మీరు చెప్పండి సార్, మీ నాన్నగారి హయాం నుంచి శ్రీపతి రాజేశ్వర గారు ఏదైతే ntr అభిమాన సంఘం అధ్యక్షుడిగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ అనేది మహానాడులో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక రూపశిల్పి ఆయన అప్పటి నుంచి ఇన్నేళ్ళుగా కొనసాగిస్తూ వస్తున్నారు. ఆయన తనయుడిగా మీరు కూడా ఇందులో పాత్ర పోషిస్తున్నారు. ఇది దీని ప్రత్యేకతలు ఏంటి?
దీని ప్రత్యేకత ఏంటంటే అన్నగారు నటించిన మొదటి సినిమా నుండి ఆఖరి సినిమా వరకు కూడా మేము ఎప్పుడు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుండే ఫోటోస్. నాన్నగారికి ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో మొట్టమొదటి మహానాడులో అన్న అన్నగారితో అడగడం జరిగింది, అన్న మహానాడులో నేను ntr ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలనుకుంటున్నా, కాబట్టి మీ యొక్క మీ యొక్క అనుమతి కావాలన్న వరకు ఇమీడియట్గా అన్నగారు ఏంటంటే ఓకే బ్రదర్ ప్రొసీడ్ కండి అని చెప్పేసి అప్పుడు క్లియరెన్స్ చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రతి ఏటా, అంటే ఇది నలభై మూడవ mahanadu, అంటే నలభై రెండు సంవత్సరాల వరకు కూడా ఫొటోస్ పెట్టి మనం ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంటే ఈ నలభై మూడవ మహానాడులో డిజిటల్ ఫార్మాట్లో పెట్టాలన్న ఒక ఉద్దేశంతో జనార్దన్ అన్న గారి సహకారంతో వారు దీనికి మెయిన్ జనార్దన్ అన్న గారి సహకారం లేకపోతే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరగకపోతుండే. ఎందుకంటే డిజిటల్ ఫార్మాట్లో చేద్దాం తమ్ముడు మనం అందరం కలిసి అంటే ఓకే అన్న, కాబట్టి ఇదంతా కూడా జనార్దన్ అన్న గారికి ఈ క్రెడిట్ చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వచ్చే ప్రజలు కూడా ఈ కొత్త ఫార్మాట్ని చూసి చాలా ఆనందిస్తున్నారు వాళ్ళు అన్నీ కూడా. ఎందుకంటే ఈసారి కొత్తగా ఏంటంటే lokesh గారి యువగళం యొక్క పాదయాత్రది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బుక్ స్టాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జిబిషన్లోకి వచ్చిన తర్వాత చూసి ఆనందించి బయటకు వెళ్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Okay, thank you.
ఇది ntr, chandrababu అలాగే lokesh సంబంధించి ఏర్పాటు చేసిన ఫొటోస్ ఎగ్జిబిషన్ విశేషాలు.